స్వీకరించిన పెద్దలు, పూజ్యులు, ప్రియతమ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మక్క గారికి మరియు ఇక్కడ ఆసీనులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు మా అక్క చెల్లెళ్లకు, కదిరి రూరల్ మండల నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి, మీడియా సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు మరియు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మేమందరం ఈ రోజు ఇక్కడ జమ కావడానికి ఈ ఆసరా కార్యక్రమం ఏంటని మీకు నేను చెప్పనవసరం లేదు. మీరందరూ భోజనాలు పోవడానికి అందరూ సిద్ధమయ్యారు. 2 నిమిషాల పెద్ద మాట్లాడతారు కాబట్టి అందరూ సంయమనం పాటించి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. సంక్షేమ సారథి, పేదల పెన్నిధి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ సాధ్యమని, లేకపోతే మీరందరూ కష్టపడతారని మిమ్మల్ని అందరినీ నేను చెప్పుకుంటున్నాను. కాబట్టి రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీరందరూ ఓటు వేసి నన్ను అసెంబ్లీకి మరియు వైఎస్ శాంతమ్మక్క గారికి పార్లమెంట్కి పంపుతారని, జగన్ నన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటారని ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటూ ఈ సభను ముగిస్తున్నాను. జగన్ నన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీరందరూ సిద్ధమా? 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 జై జగన్.
మరి అందులో భాగంగా ఆసరా ప్రోగ్రామ్ అని ఒకటి. మరి మనకి ఈ పథకం గురించి మనకు మన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి సార్ గారు కానీ మాట్లాడి మీకు క్షుణ్ణంగా చెప్తారు. మరి దయచేసి కొంతసేపు, ఇప్పటికే పాపం మీకు అంతా కొద్దిగా ఇబ్బంది అయింది, దయచేసి సహకరించండి. ఇప్పుడు ప్రార్థనతో స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాము. దయచేసి
సో ప్రార్థనా గీతంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ప్రార్థనా గీతం ప్రారంభించేస్తాము.
మిత్రులందరూ సహకరించాలా, పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించాలా, దయచేసి, దయచేసి. వద్దండి, వద్దండి.
చైర్మన్ ఇంద్రప్రసాద్ రెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్, సార్, మీడియా మిత్రులు, పోలీసులు దయచేసి సహకరించండి.
సార్, పోలీసు వారు సహకరించాలని కోరుతున్నాం.
అన్నా, సీనన్నా.
అన్న, అన్న, అన్న.
అన్నా, సీనన్నా. సార్, మీడియా మిత్రులు దయచేసి సహకరించాలా? అన్నా, సీనన్నా, సీనన్నా, వదిలేయండి అన్న.
నా సీనన్న, దయచేసి పెద్ద ఆయన పిలుస్తాడు. సార్, సార్ పిలుస్తాడు చూడండి, దయచేసి. హలో.
దయచేసి పోలీసు వారు సహకరించాలి. మీడియా వాళ్ళు దయచేసి పోలీసు వారు సహకరించాలా?
దయచేసి సార్ పిలుస్తాడు.
పోలీసు వాళ్ళు సహకరించాలా?
ప్లీజ్.
అన్న సీనన్న, సీనన్న, దయచేసి పోలీసు వారు సహకరించాలి. సీనన్న.